Hi friends, welcome back to our channel smiley suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మధ్య కొత్తగా ట్రెండ్ అవుతున్న hands ఉన్నాయి కదా, అవి చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా సరే కుట్టుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. ఇవే hands. ఈ hands ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి, క్లియర్గా చూసేయండి. వీడియో అయితే చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేమంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి.
చూడండి, నేనైతే డైరెక్ట్గా మనం ఏదైతే కుట్టుకోవాలనుకుంటున్నామో, అంటే లాంగ్ ఫ్రాక్ కానీ blouse కానీ ఏదైనా కుట్టుకుంటాం కదా, వాటిలో మనకు ఆపట్టు ముక్కలు, ప్లెయిన్ ముక్కలు, అలాగే కాటన్ అయితే ఉండవు ప్రతి ఒక్కరికి. అందుకని చెప్పేసి నేను డైరెక్ట్గా చీరల మీదే చూపిస్తున్నాను. అంటే నేనైతే లాంగ్ ఫ్రాక్కి చీర అయితే కుట్టుకున్నానండి. దాంట్లో వచ్చిన ముక్కని నేను hands అయితే పెట్టుకోవాలనుకుంటున్నాను. అందుకని మీకు కూడా సేమ్ అలాగే చూపిస్తున్నాను ఈజీగా. నేను కాటన్ మీద చూపించాను అనుకో, మీరు కాటన్ మీద కుట్టుకోవాలేమో ప్లెయిన్ మీద రాదేమో అనుకుంటారు. అలా ఏం కాదు, సిల్క్ మీద కూడా ఈజీగా కుట్టుకోవచ్చు అని నేనైతే చూపిస్తున్నాను. అంటే మనం ఏదైతే కుట్టుకోవాలనుకుంటున్నా దాని మీదే మనం ఇది ఈజీగా కుట్టుకోవచ్చు అని చూపిస్తున్నానండి. కాటన్ మీద ప్లెయిన్ మీద ఎవరికైనా ఈజీగా వస్తుంది. కాకపోతే మనం అన్నిటికీ అవి వేసుకోం కదా, మనం ఏదైతే కుట్టుకోవాలనుకుంటున్నామో దాని మీదే నేను క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. మనం hands ని ఇలా ఫోల్డింగ్ ఎలా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాం సేమ్ అలాగే ఫోల్డింగ్ చేసుకోండి. కాకపోతే కొంచెం ఎక్కువ ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, మన హ్యాండ్ వచ్చేసి టెన్ అనుకోండి, దానికన్నా నేనైతే సెవెన్ ఎక్కువ తీసుకుంటున్నాను, అంటే పదిహేడు తీసుకుంటున్నాను నేను. చూడండి, పదిహేడు దగ్గర మార్క్ చేసుకొని మీ హ్యాండ్ వచ్చేసి టెన్ ఉందనుకో, దానికన్నా ఎక్కువ నేనైతే సెవెన్ తీసుకున్నాను. మీరు సిక్స్ ఎయిట్ కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. తర్వాత హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటాం సేమ్ అలాగే పొడవైతే నేనైతే సెవెన్ తీసుకొని ఆ సెవెన్ దగ్గరే నేను మార్క్ చేసుకొని, ఎడల్పు కూడా నేను మామూలుగా అయితే సిక్స్ ఉండిద్ది కదా, దానికన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. తక్కువ తీసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ తీసుకుంటే తర్వాత నేను కట్ చేసుకోవచ్చు కదా, అందుకని నేనైతే ఎక్కువ అయితే తీసుకున్నాను. తర్వాత మన హ్యాండ్ లూజ్ వచ్చేసి అంటే ఎంత ఉండిద్దో దానికన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి. నేనంటే చీరలో మొక్కు ఉంది కాబట్టి ఎక్కువ తీసానులేండి, మీకు చూపించడానికి కూడా బాగుండిద్దని. ఇప్పుడు మనం ఒక అంటే ఒక హ్యాండ్ తీసుకొని ఫస్ట్ ఒక హ్యాండ్ మీద అయితే చూపిస్తున్నాను, చూసేయండి. రాంగ్ సైడ్ని వేసేసుకోవాలి. చూడండి, ఫస్ట్ మనం ఒక హ్యాండ్ తీసుకొని ఇలా సమానంగా మధ్యకి ఫోల్డింగ్ అయితే చేయాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా అలా మధ్యలో ఇలా కరెక్ట్గా అనుకొని చూడండి. కాబట్టి మీరు స్కేల్ పెట్టుకొని గీసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా అలా అనేసరికి మార్క్ అయితే పడింది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. మార్క్ అయితే పడింది కదా చూడండి. అలా గీ అంటే గట్టిగా అనేసరికి దాని మీద అయితే నేను చక్కగా అయితే లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. కావాలంటే మీరు స్కేల్ ఉపయోగించండి, కొత్తగా కుట్టుకునే వాళ్ళైతే స్కేల్ అయితే ఉపయోగించుకోండి. తర్వాత ఇలా మార్క్ చేసుకున్నాక స్ట్రైట్గా దాని పక్కనే అటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచ్ అయితే డ్రా చేసుకోండి. లేదు కొంచెం బొద్దుగా ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే అటుపక్క వన్ అండ్ హాఫ్ ఇటుపక్క వన్ అండ్ హాఫ్ అయితే డ్రా చేసుకోండి. వన్ ఇంచ్ అయినా సరిపోయిద్ది ఎవరికైనా సరే. నేనైతే వన్ ఇంచ్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి క్లియర్గా.
ఇదే అండి మెయిన్, అంతే, పెద్ద పర్టికులర్గా ఏముండదు. ఒక సూది దారం కుట్టడం వస్తే చాలు, ఈజీగా వచ్చేసింది. మిషన్తో పని లేకుండానే ఫస్ట్ ఇది కుట్టేసుకోవాలి. చూడండి, అలా వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే డ్రా చేసుకున్నాక లైన్ అయితే చక్కగా ఇలా గీసేసుకోండి. నేను హ్యాండ్తో గీసేస్తున్నాను కదా, కావాలంటే మీరు స్కేల్తో ఉపయోగించమని చెప్పాను కదా, స్కేల్ ఉపయోగించేసేయండి. నాకు అలవాటు అయిపోయి నేనైతే హ్యాండే ఉపయోగిస్తానండి. నాకు స్కేల్ అయితే పట్టుకోవడం అంత అంటే నేను స్కేల్ ఉపయోగించలేదు ఎక్కువ, అందుకని నేను ఎలా అయితే కట్ చేసుకుంటానో మీకు కూడా అలాగే చూపిస్తున్నాను. ఇలా అయితే నీట్గా వస్తుంది. వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే నేను పెట్టుకొని రెండు పక్కల డ్రా చేశా కదా. ఇప్పుడు చూడండి, కింద పక్క మనం టూ ఇంచెస్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఎందుకంటే మనం కింద పట్టి వేసుకోవాలన్నా పైపింగ్ వేసుకోవాలన్నా వదిలేసుకోండి, అక్కడ దాకా గీసుకోకుండా. పైన కూడా టూ ఇంచెస్ అయితే వదిలేసేయండి. తర్వాత అక్కడ టూ ఇంచెస్ వదిలేసిన తర్వాత అక్కడి నుంచి అంటే లైన్ డ్రా చేసుకోండి టూ ఇంచెస్ దగ్గర. అక్కడి నుంచి మళ్ళీ వన్ ఇంచు వన్ ఇంచు మళ్ళీ ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మార్కులు అయితే పెట్టుకుంటారండి కింద వరకు. చూడండి, నేనైతే మీకు క్లియర్గా అంటే వర్క్ అలా పెట్టి చూపించకుండా మీకు అర్థమవడం కోసం, ఎందుకంటే మెయిన్ ఇదే అండి, ఇంకా ఏముండదు ప్రత్యేకంగా, ఇదే మెయిన్ గీసుకోవటమే. మనం అంత క్లారిటీగా గీసుకుంటే చాలు, కుట్టేసుకోవటమే. ఇలా గీసి కుట్టడమేనండి, అంతే, చాలా ఈజీ. ఎవరైనా సూది దారం పట్టుకోవడం వచ్చిన వాళ్ళైనా సరే ఈజీగా కుట్టుకోవచ్చు ఈ మోడల్ని. చూడండి, అటు సైడ్ కూడా ఇటు side one inch one inch గీసాం కదా, సేమ్ అటు సైడ్ కూడా వన్ ఇంచ్ వన్ ఇంచ్ గీసేసి ఆ అటు నుంచి ఇటు ఇట్లా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి క్లియర్గా అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ గీసాక అటు నుంచి ఇటు ఇటు నుంచి ఇటు గీసాక చూడండి మొత్తం బాక్స్ వచ్చి అటు ఇటు సమానంగా సద్రంగా వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే ఉంటాయి. తర్వాత చూడండి నేనైతే ఎలా క్రాస్ గీస్తున్నాను సేమ్ అలాగే పైన అంటే టూ ఇంచెస్ దగ్గర పైన బాక్స్ వదిలేసాం కదా, అంటే పై పక్కన వదిలేసాం కదా, ఫస్ట్ బాక్స్లో క్రాస్గా నేను ఏటైతే గీసానో అటే గీసుకోండి. తర్వాత ఒక బాక్స్ వదిలేసి మళ్ళీ రెండో బాక్స్లో కూడా సేమ్ అలాగే ఒకే రకంగా అయితే ఇలా గీసేసుకోండి. బాక్స్ వదిలేసి బాక్స్ని అయితే ఇలా గీసుకున్నాక రెండో సైడు దాని పక్కన బాక్స్ వదిలేసి దాని కింద బాక్స్లో అంటే మనం ఏదైతే గీయలేదో దాని పక్కన ఇటు సైడు ఆపోజిట్లో ఇటు సైడ్ అయితే గీసేసుకోండి. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇటు సైడ్ గీసేసుకోండి, బాక్స్ వదిలేసి బాక్స్ని గీసుకోవటమేనండి క్లియర్గా, అంతే, చాలా ఈజీ. అలా బాక్స్ వదిలేసి బాక్స్ని ఇలా గీసేసుకోండి, చాలా ఈజీగా ఎవరైనా కుట్టుకోవచ్చు. చూడండి మీరు బాగా గమనించి మీకు అర్థం కాకపోతే నేను కామెంట్లో అడగండి, నేను మళ్ళీ క్లియర్గా చెప్తాను. మీకు కావాలంటే ప్లెయిన్ క్లాత్ మీద చూపిస్తాను, చూసేయండి. డిజైన్ మీద మీకు కన్ఫ్యూజ్గా ఉంటుందేమో, అందుకని నేను ప్లెయిన్ క్లాత్ మీద కూడా చూపిస్తాను, చూసేయండి. సేమ్ ఇలాగే బాక్సులు గీసుకున్నాక ఒక క్రాస్ గీసాం కదా, దాని మధ్యలో అంటే అక్కడ క్రాస్కి మధ్యలో చూడండి అక్కడైతే మనం ఇలా నాట్ అయితే వేసుకోవాలి. ఇదంతా రాంగ్ సైడ్ని వేసుకోవాలండి, రైట్ సైడ్ని అయితే గీసుకోవద్దు. ఇలా మొత్తం రాంగ్ సైడ్ని ఇలా అక్కడ కుట్టేసుకున్నాక చూడండి పైన మనం ఏదైతే క్రాస్ గీసామో దానిపైన చూడండి ఊరకట్లా కుట్టేసి దాన్ని ఇలా దగ్గరికి అయితే లాగాలి. లాగినాక అక్కడైతే ఒక కుట్టును అలా కుట్టేసుకోండి. మన హ్యాండ్ని ఎలా కుట్టుకుంటాం సేమ్ అలాగే. దానికి కింద లైన్ ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ నేను వీడియోలో చూపించిన విధంగా అలా అయితే సూదితోటి అలా కుట్టుకొని గట్టిగా అయితే లాక్కొద్దు, కొంచెం ఫ్రీగానే ఉండాలి అక్కడ. తర్వాత ఇటు పక్కకి మనం లైన్ గీసాం కదా, దానిపైన చూడండి మళ్ళీ సూది అలా పెట్టి దాన్ని దగ్గరికి లాగాలి. అంతే అండి, చాలా ఈజీ. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఇప్పుడు మీకు ఇలా కుట్టు దగ్గరకు అర్థం అవడం కోసం దీని మీద చూపిస్తున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద అయితే చూపిస్తాను, చూసేయండి. మనం ఏదైతే మార్క్ గీసామో చూడండి, ఆ మార్క్ దగ్గర కాకుండా దాని కింద చూడండి సెంటర్లో అక్కడైతే మనం రైట్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్న ఇలా సూదితోటి కుట్టుకోండి. గట్టిగా ఊడిపోకుండా అలా ఒక కుట్టు అయితే వేసుకున్నాక దానిపైన చూడండి క్రాస్గా ఉంది కదా, దానిపైన ఇలా సూదితోటి కుట్టాక దాన్ని కొంచెం ఇలా దగ్గరకు లాగితే అది దగ్గరకు వచ్చేసిద్ది. అది ఊడిపోకుండా లూజ్ అవ్వకుండా ఒక కుట్టు అయితే చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి క్లియర్గా అలా కుట్టి దానిపైన మనం గట్టిగా ఒక కుట్టు అయితే వేసుకోండి. నాట్ అనేది అంటే మనం ఏ అయినా ఊడిపోకుండా కుట్టుకోవాలి కదా పర్టికులర్గా. అది దాని కిందకి లైన్ ఉంది కదా, అక్కడికి దారం ఇలా ఫ్రీగా వదిలేసి అక్కడ గట్టిగా వేయకుండా కొంచెం లూజ్గా ఆ దారాన్ని లూజ్గా వదిలేయాలి. అక్కడ మళ్ళీ కూడా కుట్టు ఊడిపోకుండా ఒక నాట్ అయితే వేసుకోండి. తర్వాత ఇటుపక్క క్రాస్ ఉంది కదా, ఆ క్రాస్కి పైన సూదిని అలా కుట్టి దగ్గరికి ఇలా లాగటమే. బాగా గమనించండి, ఈజీనే, ఎవరికైనా వచ్చేసిద్ది. మళ్ళీ అక్కడ మళ్ళీ ఊడిపోకుండా మళ్ళీ దాన్ని పట్టుకొని దాన్ని అలా నాటేయాలి, అంతే. అంటే గట్టిగా కుట్టేయాలి అంతే అండి. మళ్ళీ నాటంటే నా భాషలో మళ్ళీ కుట్టు గట్టిగా వేయటమే. మళ్ళీ అక్కడి నుంచి కింద లైన్ ఉంటుంది కదా, మళ్ళీ ఇటు ఇటులా చూడండి, మళ్ళీ అక్కడి నుంచి కిందకి ఇలా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూసేయండి. మళ్ళీ అక్కడి నుంచి అక్కడ ఉంది కదా ఆ లైన్ దగ్గరికి మళ్ళీ దారం అలా ఫ్రీగా వదిలేసి మళ్ళీ అక్కడ కుట్టుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ అక్కడ కుట్టేసుకొని దాన్ని ఊడిపోకుండా కుట్టుకోండి, ఏమైనా అంటే ఫ్రీగా వదిలేయకుండా. అలా కుట్టుకున్నాక మళ్ళీ ఇటు క్రాస్ ఉంది కదా ఆపోజిట్లో, మళ్ళీ అక్కడ పైన అయితే సూత్తి ఇలా కుట్టేసి దగ్గరికి ఇలా లాగటమే, అంతే అండి. చాలా ఈజీ, మీరు గమనిస్తే చాలా ఈజీ. కష్టం అనుకుంటే కష్టం, ఈజీ అనుకుంటే ఈజీ. ఇదైతే మాత్రం చాలా ఈజీ, ఎవరైనా చిన్నపిల్లలు కూడా ఈజీ కుట్టొచ్చు. సూది దారం ఉంటే చాలు కుట్టే కుట్టేసేయచ్చు. మొత్తం గమనిస్తే చాలండి, అంతే. ఆ లైన్ కిందకి మళ్ళీ ఇలా రానిచ్చి మళ్ళీ ఇటు క్రాసు. ఫస్ట్ మనం లైన్లు అనేది గీసుకోవటం వాటి మీద కుట్టుకోవటమేనండి, అంతే. చాలా ఈజీ, మీరు గమనిస్తే చాలా ఈజీ అండి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, నేను మళ్ళీ క్లియర్గా చెప్తాను. చాలా ఈజీ అండి, ఒకసారి గమనించుకోండి, ఈజీగా కుట్టుకోవచ్చు. ఫస్ట్ ఇలా కుట్టుకోవటమేనండి, మొత్తం హ్యాండ్ అనేది మామూలుగానే అంటించేసుకోవటమే. ఫస్ట్ ఇలా కుట్టుకుంటే ఆ డిజైన్ అనేది వచ్చిద్ది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం రాంగ్ సైడ్నే చేసుకోవాలి, రైట్ సైడ్ని చేయకూడదు. దాన్ని కూడా రాంగ్ సైడ్ని కూడా నేను చాపీస్తో గీసాను కదా, మీరు కూడా చాపీస్తోనే గీసుకోండి. మార్కర్తో గీస్తే పోవు, పైకి కూడా మనకి మరకలు అనేది కనిపిస్తాయి. అందుకని చూడండి మొత్తం ఎలా అయితే కుట్టుకున్నానో పైనుంచి మనం మా బాక్సులు బాక్సులు మనం లైన్లో క్రాస్ గీసాం కదా, ఆ క్రాసుల మీద ఇలా లైన్గా కుట్టుకుంటూ రావటమేనండి. మొత్తం హ్యాండ్ మనం ఎంతైతే హ్యాండ్ పెట్టుకుంటామో ఆ హ్యాండ్కి చివరి వరకు ఇలా కుట్టుకుంటూ రావాలి. మీకు ఇదే కదా ముఖ్యమని చెప్పేసి నేను మొత్తం కుట్టి చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా మొత్తం లైన్కి క్లియర్గా కింద దాకా అంతే అండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా కుట్టుకుని రెడీ చేసుకున్నాక చూడండి మొత్తం రెడీ చేసుకోవటమే. ఈ మధ్య కొత్తగా అందరూ ఇవి భలే ట్రై చేస్తున్నారు. కొత్త మోడల్ ఏదైనా సరే నేనైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. నేను ట్రై చేస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను, మీరు కూడా ఈజీగా ఉండిద్దని చెప్పి. చాలా ఈజీ, కొంతమంది కష్టంగా అనుకుంటారు, అందుకని చెప్పేసి ఈజీగా ఉండిద్దని నేనైతే చాలా ఈజీ ప్రాసెస్లోనే చూపిస్తాను. మీరు కాటన్ వాటి మీద ప్లెయిన్ వాటి మీద చూపిస్తే చూపించడానికి క్లా బాగా ఈజీగా ఉండిద్ది కుట్టే వాళ్ళకి. కానీ మనం కుట్టబోయేసరికి అంటే చూసేవాళ్ళు నేర్చుకుని కుట్టబోయేసరికి కొంచెం కష్టంగా జారిపోయినట్టు ఉండిద్ది కదా, అప్పుడు వాళ్ళకి ఈజీగా వచ్చింది మాకు ఈజీగా రాలేదు అని ఫీల్ అవుతారు. అందుకని చెప్పేసి నేను పర్టికులర్గా blouse పీస్ మీదే చూపిస్తున్నాను, అంటే చీర క్లాత్ మీదే చూపిస్తున్నాను. ఈజీగా కుట్టుకోవచ్చు ఎవరైనా చీర క్లాత్ మీద అయితే వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు. ఎవరికైనా చీర క్లాత్ అనేది జారిపోయిద్ది, కొంచెం పట్టుకొని నిదానంగా ఇలా కుట్టుకోవటమే, జారిపోకుండా. ఇంకా నాకు తెలిసి చీర క్లాత్ మీద లుక్ అనేది బాగుండిద్ది. నాకైతే లుక్ అనేది చాలా బాగా వచ్చింది. నేనైతే స్క్రీన్ మీద చూపిస్తాను, చూసేయండి అక్కడక్కడ. నేనైతే బాగా వచ్చేసింది నాకైతే హ్యాండ్ కూడా. హ్యాండ్ పొడవు అనేది మన ఇష్టం. నేను ఎల్బో హ్యాండ్ పెట్టుకోవాలనుకుంటే టెన్ ఉంటుంది కదా, ఎవరికైనా టెన్ నైన్ ఎయిట్ ఉంటుంది కదా, దానికన్నా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రిల్స్ వస్తాయి, ఇలా కుడితే దగ్గరకు వస్తాయి కదా, అందుకని ఎక్కువ తీసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, లెంత్ అనేది ఎక్కువ తీసుకోవాలి, ఎడల్పు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకోవడం వల్ల నష్టం ఏమి ఉండదు. మీకు కావాలంటే హ్యాండ్ అంతా రెడీ అయినాక మీ లూజ్ని చూసుకొని కట్ చేసేసుకోవచ్చు, అంతే. చూడండి మొత్తం ఇలా కుట్టేసుకోవాలి. నేను చివరి వరకు కుట్టేశాను చూడండి. అక్కడ కుట్టేశాక మొత్తం అలా కుట్టేసి మనం దారం దించేయటమే. చూడండి మొత్తం ఇది రాంగ్ సైడ్న ఇలా అయితే కుట్లు కనిపిస్తున్నాయి కదా మీకు. ఇప్పుడు దాకా నేను కుట్టింది రాంగ్ సైడ్ కదా, నేను తిరగేసి చూపిస్తాను రైట్ సైడ్. చూడండి రైట్ సైడ్ చూడండి లుక్ ఎలా వచ్చిందో, ఇలా అయితే వచ్చింది కదా మొత్తం లుక్ చూడండి. వీటిని మనం అటు సైడ్ ఫ్రిల్స్ ఉన్నాయి చూసావా, వాటిని ఇలా ఎన్నైతే వచ్చినాయో వాటిని కదలకుండా ఒక కుట్టు అయితే వేసుకోవాలి మిషన్ మీద. చూడండి చూపిస్తాను మిషన్ మీద మీకు.
చూడండి, మనం కదలకుండా పైకే ఫ్రిల్స్ అనేవి కిందకి పోకుండా పైకి ఉండేటట్టు, అంటే మన హ్యాండ్ అనేది ఫ్రై పైకే ఉండేటట్టు నీట్గా ఫ్రిల్స్ని పైకి, అంటే మనం ఎలా పెట్టామో అలాగే ఊడిపోకుండా కుట్టేసుకోండి. అటు సైడ్ ఇటు సైడ్ కూడా మీకు అర్థం అవడం కోసం ఇటు సైడ్ మళ్ళీ చూపిస్తాను చూసేయండి. అటు పక్క ఒక పక్కకి ఇటు పక్క ఒక పక్కకి అయితే కుట్టుకోవద్దండి, రెండు ఒక పక్కకే ఫ్రిల్స్ అనేవి మనకు అర్థమవుతుంది ఫ్రిల్స్ ఎటు పక్క ఉండేది. చూడండి, అలా పైకి ఫోల్డింగ్ అనేది పైకే ఉంటాయి కాబట్టి ఇలా పైకి ఫోల్డింగ్ అయితే చేసుకొని ఊడిపోకుండా దగ్గరికి కుట్టయితే వేసుకోండి. మొత్తం మన హ్యాండ్ లూజుని బట్టి కుట్టేసుకోండి. చూడండి, అలా నేను వీడియోలో చూపించిన విధంగా. ఇంకా ఎవరికన్నా అర్థం కాకపోతే నన్ను అడగండి, నేనైతే చాలా క్లియర్గానే చెప్తున్నాను అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా అర్థం కాకపోతే నన్ను అడగండి, నేను చెప్తాను. ఇంకా మనం ఎక్కడైతే కుట్టేసుకున్నామో అక్కడైతే కట్ చేసేసుకుని నా హ్యాండ్ లూజ్ అయితే సరిపోయిద్ది అది. తర్వాత మీరు గోటు కావాలంటే గోటు వేసుకుని, లేదంటే హ్యాండ్కి అటుపక్క మనం లైనింగ్ అయితే అంటించేసుకోవచ్చండి. నేనైతే లైనింగ్ వేసుకోవట్లేదు, అంతగా అవసరం లేదనిపించింది. మీరు కావాలంటే లైనింగ్ వేసుకోండి. దానికి నేనైతే కింద అయితే బార్డర్ వేసుకుంటున్నాను. దాన్ని ఫస్ట్ కట్ చేశాను కదా, ఆ బార్డర్ని అయితే వేసుకున్నాను. పైకి రాంగ్ సైడ్ని పెట్టి రైట్ సైడ్ని పెట్టి రై రాంగ్ సైడ్ని కుట్టేసి పైకి తిప్పేసి మనం ఎలా వేసుకుంటాం సేమ్ అలాగే వేసేసుకొని చూడండి. పైన అయితే ఇలా వచ్చేటట్టు బెల్ట్, అంటే కింద బెల్ట్ వచ్చేటట్టు అయితే కుట్టుకున్నాను నేను. ఎల్బో hands కాబట్టి మీరు త్రీ బై ఫోర్త్ కూడా వేసుకోవచ్చు, కొంచెం పొడవు పెట్టుకోండి. ఇంకొంచెం నేను పదిహేడు పెట్టాను కదా, ఇరవై పెట్టుకోండి. అంటే మోచేతికి కిందకి, అంటే త్రీ బై ఫోర్త్ అయితే మోచేతి దాటిపోయింది కదా, అలా అంతే అండి. మొత్తం ఇలా కుట్టుకున్నాక ఇక్కడైతే మీరు ఘాటు పెట్టుకొని సెంటర్లో కరెక్ట్గా వచ్చేటట్టు అయితే కుట్టుకోండి. నాకు అలవాటు అయ్యి నేను మామూలుగానే కుట్టుకున్నాను. మీరు కరెక్ట్గా ఇటు సెవరిని మధ్యలో నుంచి ఇటు అటు నుంచి కుట్టుకోండి, కరెక్ట్గా వచ్చేటట్టు. మొత్తం కుట్టాక హ్యాండ్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను, నా డ్రెస్ వేసుకొని కూడా. అంతే అండి, చాలా ఈజీ, ఎవరైనా ఈజీ కుట్టుకోవచ్చు, కష్టమేం కాదు. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.